తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రం, తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక్కడ లక్షల మంది అన్నం తింటూనే ఉంటారు. ఎంతమందికైనా ఇక్కడ అన్నము పెడుతూనే ఉంటారు. అన్న ప్రసార కేంద్రం తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో తరిగొండ వెంగమాంబ తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమల తిరుపతి దేవస్థానమైన ఏడు కొండలలో మనకు కనిపించుచున్న గంగా ఆకాశగంగా అంటాము. ఆకాశగంగా శివుడి తలలో నుండి మొదలయ్యి అట్లనే ఆ కొండలపైన పారుకుంటూ పారుకుంటూ చివరికి ఆకాశగంగాగా మారుతున్నది. ఎక్కడెక్కడో ఒక్కొక్క రకంగా ఇక్కడ మనకు కనిపించుచున్నది. ఆకాశగంగ మొదలైన తర్వాత మొదలైన తర్వాత లక్ష్మీదేవి ఇక్కడ కనిపించుచున్న వృషభము, లక్ష్మీ నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి. ఎలా ఉంది ఆకాశగంగ అంటాం దీనిని. తిరుమల తిరుపతి దేవస్థానము ఏడు కొండల పైన వెలిసిన ఆకాశగంగ ఇలా చూపెట్టడం జరుగుతుంది. ఇది కృత్రిమంగా ఆర్ట్తో తయారు చేయబడిన ఆర్టిఫిషియల్గా డిజైన్ వేసిన ఆకాశగంగ. చూస్తున్నారు కదా ఎలా ఉంది, ఎంతో అద్భుతంగా ఉంది, ఆకర్షణీయంగా ఉంది. మొత్తము ఆకాశంలోని భూమండలము ఎలా ఉంటుందో ఎలా ఉంటాయో దీని గురించి మొత్తము ఇలా దీనిని చేయడం జరిగింది. ఆకాశగంగా, ఆకాశగంగా ఏడు కొండల వెంకటరమణ తిరుపతి కొండలు తిరిగిన వాడా, ఏడు కొండల వెంకటరమణ తిరుపతి కొండలు తిరిగిన వాడా, ఆకాశగంగా పాతాళ గంగా అంటాము. నా సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. తిరుమల తిరుపతి దేవస్థానము శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. అందరికీ వందనాలు. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. భోజన కాలే గోవింద నామస్మరణ, భోజన కాలే గోవింద నామస్మరణ. అన్నప్రసాద కేంద్రంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ వీడియో ఉంది. ఇక్కడ కనిపించుచున్న ఫోటో చూస్తున్నారు కదా, వీళ్ళంతా భోజనశాలకు వెళ్ళుచున్నారు. భోజనశాల, అన్నప్రసాదము, భోజనశాల, అన్నం తినేదానికి దారి, లోపల తినడానికి వీలుగా ఉంటుంది. ఎంతమంది అయినా తినవచ్చు.